దేవి శరన్నవరాత్రుల్లో ఈరోజు మంగళవారం దుర్గా అవతారం అండి. దుర్గా అవతారం తొమ్మిదవ రోజు కలిసి వచ్చింది కాబట్టి నేను ఇలా నూట ఎనిమిది దీపాలను తొమ్మిది కలర్లతో చేయాలని ఒక చిన్న కోరిక అయితే నాకు ఉండేది. అందుకని ఇలా తొమ్మిది రకాల దీపాలు అయితే చేశాను. ఒక్కొక్క కలర్కి పన్నెండు పన్నెండు దీపాలు వచ్చినాయండి. అవతారానికి ఒక కలర్ లాగా కలిసి వస్తుందని ఒక చిన్న కోరిక, భక్తి, ప్రేమ ఏదైనా అనుకోండి, ఇలా చెయ్యాలి అనిపించింది కాబట్టి చేశాను. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశానండి. లాస్ట్ ఇయర్ అయితే మంగళవారం మహిషాసుర మర్దిని కలిసి వచ్చింది. ఈ సంవత్సరం దుర్గామాత కలిసి వచ్చింది మంగళవారము. ఇలా రెడీ చేసిన దీపాలన్నింటినీ దుర్గామాత దగ్గరకు తీసుకెళ్ళి ఇప్పుడు చక్కగా అలంకరణ చేసుకుందాము. దుర్గామాత దగ్గరికి అయితే ఇప్పుడు మనం వచ్చేసాము. ఇలా చక్కగా అందంగా అలంకరించి పెట్టేశాను. కుంకుమ పూజ తర్వాత ఆ పూజారి గారు వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క అవతారానికి చొప్పున ఒక్కొక్కటిగా హారతి అమ్మవారికి అయితే ఆఫర్ చేస్తారండి. ఆరతి చేస్తున్నప్పుడు తీసే వీడియో మిస్ అయ్యిందండి. ఆరతి చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఎంత చక్కగా వెలుగుతున్నాయి, ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. అంబమంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం జనని మంగళం జగజనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరి గౌరి మంగళం లలిత మంగళం శుభచరిత మంగళం త్రిపుర సుందరీ దేవి మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం మంగళారూపిణి గౌరి మంగళం.